చెరువులు కుంటలు నా ఎవడెవడో ఆక్రమించుకుంటే వాళ్ళ ఆక్రమణలో చెరబడితే ఇవాళ నగరం మీద ముప్పై వరదలు వస్తున్నాయి ఆ వరదలు ఎక్కడికి వెళ్తున్నాయి బస్తీలో ఉన్న పేదోళ్ళ ఇళ్ళకు పోతున్నాయి పేదోళ్ళు జీవితకాలం కష్టపడి సంపాదించుకున్న ఫ్రిడ్జ్ టీవీ మంచము బట్టలు కట్టుకున్న బట్టలతో సహా అర్ధరాత్రి పూట వాళ్ళ ఇళ్లకి నీళ్ళొస్తే తరిసి ముద్దాయి అనాథలాత రోడ్డు మీద నిలబడాల్సిన పరిస్థితులు వచ్చినాయి మున్నేరు వాగు పక్కన ఖమ్మంలో అయినా వరంగల్ జిల్లాలో అయినా హైదరాబాద్ నగరంలో అయినా కృష్ణా నది ఒడ్డున మునిగే ప్రాంతాలైనా దుర్మార్గులు ఆక్రమించుకున్న చెరువుల వల్లనే ఇలా వరదలు వస్తున్నాయి అందుకే హైడ్రాను ప్రారంభించిన హైడ్రా స్పెషల్ టాస్కే ఈ చెరువులను వాళ్ళను చెరబట్టాలని వాళ్ళ నుంచి వినిపించాలని అలాంటి వాళ్ళను అవసరమైతే చెరసాలకు తోలాలనేది నా ప్రభుత్వ విధానం అందులో ఎంత గొప్ప వ్యక్తులున్నా ఎంత మహామహులున్నా వాళ్ళు చెరువులను వదలక తప్పదు అందుకే ఈ వేదిక మీద నుంచి గొప్ప వ్యక్తులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ఆక్రమించుకున్న చెరువులను మీరే వదలండి గౌరవంగా పక్కన తప్పుకోండి నీటి బార్దల శాఖ తప్పగించండి నీకేం కావాలనో పోయి దూరంగా కట్టుకోండి లేకపోతే ఉన్న పలంగా నేల మట్టం కూలుతాయి కూలగొట్టే బాధ్యత నేను తీసుకుంటా ఇలా గాని కానీ జోన్ లో కానీ నాలుగు అక్రమంగా నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నిరభ్యంతరంగా మేము తొలగిస్తాం మీరు ఎక్కడికి వెళ్ళినా మీరు తాత్కాలికంగా కోర్టుల నుంచి ఏమన్నా తెచ్చుకున్నా న్యాయస్థానాలలో కూడా కొట్లాడి ఆ స్కేళ్లను వెకే చేయించి మీరు ఆక్రమణలు తొలగిస్తాం ఇదే కాదు ఇవాళ మూసి మూసి ఒకప్పుడు అనంతగిరి నుంచి వచ్చే కృష్ణానది నది జలాలకు ఒక ఆలవాళ్ళం కానీ ఇవాళ కాలుష్యం అయిపోయింది ఇవాళ మన బతుకులను చిందర బందర చేస్తున్నాయి నల్గొండ జిల్లా రైతులు ఇవాళ ఏడుస్తున్నారు హైదరాబాద్ నగరంలో నుంచి వచ్చిన కాలుష్యం నల్గొండ ప్రజలకు చేరుతుంది అక్కడ పంటలు కూడా విషమయం మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదే పదే నా దృష్టికి తీసుకొచ్చి నలగొండకు వస్తున్న కాలుష్యాన్ని నియంత్రించండి మూసీని ప్రక్షాళన చెయ్యండి అని అందుకే కేంద్ర ప్రభుత్వ సహకారంతో తొలగించి మూసీని ప్రక్షాళన చేసి ఒక అద్భుతమైన మూసి రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ను అభివృద్ధి చేసి పేదవాళ్ళకక్కడ వ్యాపారాలు చేసుకోవడానికి అవసరమైన అవకాశాలు కల్పిస్తాం మరి ఇవాళ మోసీ పరివాహక ప్రాంతంలో పేదలు ఆక్రమించుకొని ఉన్నారు జిల్లాల నుంచి వచ్చి ఇల్లు కట్టుకొని ఉన్నారు రూపాయి రూపాయి కూడబెట్టి గుడిసెలు వేసుకొని బ్రతుకుతున్నారు వాళ్ళ పట్ల మానవత్వంతో వ్యవహరిస్తుంది ప్రభుత్వం మూసి నాలలో ఉన్న శాశ్వత నివాసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది దాదాపుగా పదకొండు వేల మంది అక్కడ ఇల్లుని ప్రతి వాడికి పదకొండు అవసరమైతే పన్నెండు వేల మంది అయినా ప్రతి వాడికి డబల్ బెడ్రూమ్ ఇచ్చి వాళ్ళని ఆత్మ గౌరవంతో బ్రతికేటట్టు ఈ ప్రభుత్వం పునరావాసం కల్పిస్తుంది అట్లాంటి కార్యక్రమాలల్లో ఇవాళ శిక్షణ పొందిన ఈ ఎస్ఐలు ప్రజల సహకారం కోసం మీరు బాధ్యత తీసుకోవాలి అదే విధంగా ఎక్కడైతే ఆక్రమించుకున్నారో మోసీలు ఎఫ్టిఎల్ బఫజోన్ ఉన్న వాళ్ళు తొలగించండి ప్రభుత్వ భూముల్లో లేకపోతే ప్రైవేట్ భూముల్లో అనుమతి లేకుండా కట్టుకున్న వాళ్ళకు వాళ్ళని ఏదైనా రెగ్యులరైజ్ చేయడానికి స్కీమ్ ఉంది కానీ ఎఫ్టిఎల్ బోన్ నాల వాటికి రెగ్యులరైజేషన్ స్కీమ్ లేదు ఇవ్వాలి కాకపోతే రేపైనా వాటిని తప్పకుండా తొలగిస్తాం వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరిస్తాం